Sundar Pichai. ఇండియా యొక్క ఓ మధ్యస్థ వర్గ కుటుంబంలో జన్మించిన Sundar Pichai ప్రపంచ టెక్ రంగంలో అతిశయమైన కనార్గతిని సాధించారన్నది ఒక కల్చర్ అయిన ప్రయాణం. చిన్న పట్టణంలో చిన్నపిల్లగా ప్రారంభించి హెడ్ క్వార్టర్లైన సిలికాన్ వ్యాలీలో ఒక ప్రపంచ ప్రసిద్ధ సంస్థ అయిన గూగుల్ LLC కి సీఈఓగా ఎదిగిన ఆయన ఒక ప్రేరణాత్మకత. చదువు, ప్రణాళిక, అవకాశాలు, సాహసం, క్రమబద్ధత అన్నీ కలిసి నడిచిపోయాయి. ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మీకు కొత్తగా ఆసక్తికరంగా ఉండే కంటెంట్ను అందిస్తుంటాం. ప్రారంభ జీవితం మరియు కుటుంబ నేపథ్యం. Sundar Pichai పూర్తిగా పిచాయ్ సుందరరాజన్ జననం 1972 జూన్ 10న టామ్ల నగరమైన మధురై, తమిళనాడు లో జరిగింది. తండ్రి రేగునాథ పిచాయ్ గారు బ్రిటిష్ బహుజన కంపెనీ GEC లో విద్యుత్ ఇంజనీర్గా పనిచేశారు. తల్లి లక్ష్మీ గారు స్టెనోగ్రాఫర్గా పనిచేశారు. చిన్నప్పుడు వారి నివాసం 2 గదుల అపార్ట్మెంట్ ఉండేది. ఫోన్ కూడా లేదు. అప్పుడు అతని వయస్సు 12 సంవత్సరాలు. అతని చిన్నప్పుడు టెక్నాలజీ రావడం, సంఖ్యలతో కూడిన మేనరీలో ఆసక్తి ఉండేది. ఇది తండ్రి ప్రేరణతో ఒప్పుకున్నది. చదువు కోసం చంద్రుతున్న రకంగా కాకుండా వింతగా ఆలోచించే లక్షణం ఆయనలో ఉంది. మధ్యవర్గ కుటుంబం నుంచి వచ్చిన వారు ఇలాంటి సాహసకరమైన మార్గాన్ని ఎంచుకోవడం సులభం కాదు. చదువు, ఆశలు, కష్టం, అవకాశాలు. సుందర్ మొదటి చదువును చెన్నైలోని జవాహర్ విద్యాలయ సీనియర్ సెకండరీ స్కూల్, ఆపై వానా వాణి స్కూల్, IIT Madras క్యాంపస్లో పూర్తి చేశారు. నతిజంగా ఆయన విజ్ఞానం, స్కోర్లు, ఆలోచనా పరిధిలో ఉన్న నిష్ఠ చాలా ముందుగానే కనిపించాయి. తరువాత సంవత్సర 1990లో ఆయన భారతీయ ప్రతిష్టాత్మక ఇంజనీరింగ్ సంస్థ అయిన Indian Institute of Technology Kharagpur, IIT Kharagpur లో మెటలర్జికల్ ఇంజనీరింగ్లో బీటెక్ సాధించారు. అయితే భారతదేశంలో ఎందుకంటే అత్యుత్తమ స్థాయిలో ఉంది కాబట్టి కూడా అది ఆధారపడింది. IIT Kharagpur పాఠశాలలో అందరూ మంచి లక్ష్యంతో వస్తారు. తర్వాత ఆయన అమెరికా వెళ్లి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో మెటీరియల్స్ సైన్స్ ఇంజనీరింగ్లో MS చేశారు. కృత్రిమంగా అక్కడ ఉన్న పరిశోధనా వాతావరణం, ప్రపంచ టెక్నాలజీ మేనిఫెస్టేషన్లతో ఎదురైన వాతావరణం ఆయనకి పరిచయం అయింది. తరువాత మేనేజ్మెంట్ మీద ఆసక్తి పెరిగి ఆయన Wharton School of the University of Pennsylvania నుండి MBA చేశారు. ఈ సమయంలో ఆయన సిబెల్ స్కాలర్ మరియు పాల్మర్ స్కాలర్ వంటి గొప్ప గుర్తింపులను పొందారు. ఈ చదువు కాలంలోనే ఆయనలోని లక్ష్యం, ఉత్సాహం ఉండాలి అన్నదాన్ని పెంచుకుంది. ఉన్నత స్థాయికి చేరుకోవాలనే ఆత్మవిశ్వాసం. కెరీర్ ప్రారంభం, ఇండస్ట్రీలో అడుగులు. పాఠశాల, కళాశాలలు ముగిసిన తరువాత Sundar Pichai ప్రారంభ పర్యటన ఇంజనీర్గా ఉండేది.
ఆయన మొదటగా పనిచేసిన వ్యక్తులు అప్లైడ్ మటీరియల్స్, సిలికాన్ వాలీలోని సెమీకండక్టర్ స్టార్టప్ ఇంజనీరింగ్ సంస్థ. ఇక్కడ ఆయన ఇంజనీరింగ్ ప్రోడక్ట్ మేనేజ్మెంట్లో పనిచేశారు. మ్యాకిన్సీ కంపెనీ, మేనేజ్మెంట్ కన్సల్టింగ్ సంస్థ, పలువురు ఫ్యూచర్ లీడర్ల ఫస్ట్ స్టాప్. ఆయన అక్కడ కొన్ని కాలం పాటు పనిచేశారు. ఈ స్థాయిలో పనిచేయడం అతని కెరీర్ ప్రగతికి బలమైన మూలాన్ని అందించింది. ఇండస్ట్రీ పరిజ్ఞానం, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్, వ్యాపార వ్యూహాలు అన్నీ కలిసి ఆయనలో టెక్ వ్యాపారం లైట్ బల్బ్గా మారింది. 4. గూగుల్ ఎల్ఎల్సిలో చేరడం మరియు ఉత్పత్తుల విజయం. 2004లో Sundar Pichai గూగుల్లో చేరారు. ప్రారంభంలో ఆయన చేసిన ముఖ్యమైన పని గూగుల్ టూల్బార్ని విస్తరించడం, వేర్వేరు బ్రౌజర్లు ఫైర్ఫాక్స్ లో గూగుల్ సెర్చ్కి యాక్సెస్ సులభతరం చేయడం. అతని ఛాలెంజ్ ఆఫ్ బ్రౌజర్ ఓ ఆలోచన పాపులర్ బ్రౌజర్లను ఎదుర్కొనేలా గూగుల్ బ్రౌజర్ తీసుకురావడం. 2008లో గూగుల్ క్రోమ్ విడుదల అయ్యింది. ఇది త్వరలో ఆ అత్యధిక వాడుక బ్రౌజరుగా మారింది. ఈ ప్రక్రియలో ఆయన తన నైపుణ్యం, విజన్ని చాటారు. మేము ఉన్నటువంటి మార్గం కేవలం సెర్చ్లను ఒకరు ఉపయోగించటానికి మాత్రమే కాదు, వినియోగదారుడి అనుభవాన్ని మెరుగుపరచటానికి కూడా అన్నదాన్ని ఆయన విశ్వసించారు. తర్వాత 2013లో ఆయనకు ఆండ్రాయిడ్ ఉత్పత్తుల బాధ్యత అప్పగించబడింది. ఈ విధంగా గూగుల్లోని ప్రధాన ఉత్పత్తులపై Chrome, Android, Gmail, Google Maps వంటి ధ్యానం ఆయన వద్ద కేంద్రీకృతమైంది. సీఈఓగా ఎదిగిపోవడం. 2015 ఆగస్టు 10న గూగుల్ స్థాపకులు లారీ పేజ్ మరియు సెర్గేయి బ్రిన్ కంపెనీని ఆల్ఫాబెట్ ఐఎన్సీ గా పునర్వ్యవస్థీకరించినప్పుడు Sundar Pichai ను గూగుల్ యొక్క సీఈఓగా ఎంపిక చేశారు. తర్వాత 2019 డిసెంబర్ 3న ఆయన ఆల్ఫాబెట్ ఐఎన్సీ సీఈఓగా కూడా నియమించారు. ఈ పదవులు అధిక బాధ్యతలతో కూడుకున్నాయి. సంస్థ వ్యూహాలు, ఉత్పత్తుల దిశ, టెక్ ఆవిష్కరణ, గ్లోబల్ వ్యాప్తి అన్నీ ఆయన చేతుల్లో వచ్చాయి. ఈ సమయంలో ఆయన పొందిన గుర్తింపు టైమ్ 100 మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ మాదిరి జాబితాల్లో స్థానం సంపాదించారు. అయితే తన వర్గం నుంచి వచ్చే వ్యక్తిగా ఇలాంటిది సాధించడం ప్రత్యేకమైనదే. నాయకత్వం విధానం మరియు లక్షణాలు. Sundar Pichai నాయకత్వంలో కనిపించే కొన్ని ప్రధాన లక్షణాలు: వినయపూర్వకత. మధ్యస్థ నేపథ్యం నుంచి వచ్చిన ఆయన ఓపెన్ మైండ్తో జట్టు ప్రాతిపదికగా పనిచేయడం అలవాటు చేసుకున్నారు. ఫోకస్ చేయడం మరియు విజన్. క్రోమ్ బ్రౌజర్ విషయం తీసుకున్నప్పుడు రాబోయే ఉన్నత బ్రౌజర్ల మొక్కుబడిని అంచనా వేసి దానికి అనుగుణంగా ప్రణాళిక చేశారు. అభ్యాసం ప్రతిభ.
చదువు సమయంలోనే పరిశోధనా వాతావరణంలో వ్యవహరించడం ఆయనకు అధిక ముందడుగులు తీసుకొచ్చింది. అవకాశాలను గ్రహించడం, గూగుల్లో అడుగులు వేయడం, తరువాత ప్రోడక్ట్ లీడర్గా మారడం, సీఈఓ స్థాయికి చేరడం అన్నీ ఇదే లక్షణం. కష్టం గమనించటం, స్థిరంగా కొనసాగడానికి ప్రతి విడతలో నేర్పును, బెస్ట్ ప్రాక్టీసెస్ను ఆలోచించటం. ఈ లక్షణాలు చాలామంది యువతులకు, ఇంజనీర్స్, మేనేజ్మెంట్ స్టూడెంట్స్, టెక్ ఆసక్తులు ఉన్నవారికి ప్రేరణగా ఉంటాయి. వ్యక్తిగత జీవితం మరియు విలువలు. Sundar Pichai వివాహితుడయ్యారు. ఆయన భార్య పేరు అంజలి పిచాయ్. మడన హర్యానీ ఐఐటి ఖరగ్పూర్లో స్టూడెంట్గా ఉన్న సమయంలో పరిచయం అయ్యారు. వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అతని అభిరుచుల్లో క్రికెట్, ఫుట్బాల్ ఉన్నాయి. ఈ విషయాలు చెప్పేటప్పుడు వ్యక్తిగత అభిరుచులున్నా, పని మీద ఫోకస్ ఉన్నా అనే విషయాన్ని స్పష్టం చేస్తాయి. పాఠాలు మరియు ప్రేరణ రహస్యాలు. Sundar Pichai జీవితం నుంచి కొన్ని ముఖ్యమైన పాఠాలు మనం తీసుకోవచ్చు. కష్టం నుండి ఎగుసు. మధ్యస్థ కుటుంబం నుంచి వచ్చినవారు కూడా సరైన అవకాశం మరియు ప్రాసెస్ వలన ప్రపంచ స్థాయిలో పొడవైన మార్గం ప్రయాణించవచ్చు. అవకాశాలు ఏర్పడతాయి, తలరించకుండానే. చదువు, అవగాహన, కొంత సాహసం, ఈ మూడు కలిసి ఉంటే మార్గం ఏర్పడుతుంది. సూపర్ టాలెంట్ మాత్రమే కాకుండా కనీసం తీపైన పట్టణం కూడా అవసరం. సాహసం, ఫోకస్, నేర్పు ఇవన్నీ ముఖ్యమయ్యాయి. గమనింపు కోసం కాకుండా మంచి పని చేయడం ప్రధానంగా. ప్రముఖ స్థాయికి చేరాలంటే విధులు నిజాయితీగా నెరవేరాలి. వ్యక్తిగత విలువలు, సమాజ బాధ్యతలు, వ్యక్తిగత అభిరుచులు ఉంటేనూ సమాజానికి దోహదం చేసే పనులు కూడా చేసేవారు. Sundar Pichai ఆజ్ఞాపనగా ఇప్పుడు చూసినప్పుడు Sundar Pichai ప్రతిపాదిస్తాడు, ఎటువంటి పరిస్థితిలోనూ అది చిన్నదైనా మీ కలలకి అడుగులు వేయండి. ప్రతి చిన్న అడుగు పొటెన్షియల్ని పెంచుతుంది అని ఒకరమ్మా చెప్పారనే భావన వస్తుంది. నిజానికి చిన్నప్పటి నుండి తల్లి తండ్రుల విలువలు, చదువు మీద దృష్టి, తరువాత ప్రొఫెషనల్ ప్రపంచంలో అవగాహన కలగడం అన్నది ఈ భావనకు ప్రాతిపదిక. ముగింపు. Sundar Pichai ప్రకృతి ఒక అసాధారణ స్టోరీ. ఇండియాలోని సాధారణ కావచ్చు అనే స్థాయిలో ప్రారంభించి ప్రపంచ టెక్ మహాసంస్థకి నాయకత్వం వహించిన వ్యక్తి. ఈ కథను చదివితే నా స్థితి, నా నేపథ్యం నాకు అడ్డుగా ఉండలేము అన్న నమ్మకముతో కూడిన సందేశం వస్తుంది. ఈ స్ఫూర్తి యావత్ ప్రపంచానికే ఆదర్శం.